హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళ మనం ఏం చేసుకోబోతున్నామో ఫోటోలో చూసి అర్థమైపోయి ఉంటుంది కదా, మంచూరియా అండి. Home made manchurian. మనం బయట ఫుడ్స్ తీసుకుంటే అందులో ఏ ఆయిల్ వేస్తాడో, ఏ సాసెస్ వేస్తాడో, ఏ పెప్పర్ వేస్తాడో, ఈ మసాలా మాకు పడదు, కడుపులో మంట వస్తుంది అనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చండి. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా స్క్వేర్ టైప్లో కట్ చేసుకొని దాంట్లో మనకు సరిపడంత ఉప్పు, కారం, పసుపు, కొంచెం కరివేపాకు కూడా కొంచెం కోసి వేసుకొని, క్యారెట్ తురుము వేసుకోవచ్చు, శనగపిండి, కార్న్ఫ్లోర్ దానికి తగ్గట్టుగా అన్నీ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక కొద్ది వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మరీ లూజ్గా చేసుకోకూడదండి, కొంచెం గట్టిగా ఉండేటట్టు చేసుకోవాలి. ఎందుకంటే మనకి రౌండ్ షేప్ రావాలి కదా, రౌండ్ షేప్ రావాలి కాబట్టి కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. లూజ్ అయిపోతే మనకి షేప్ అనేది కరెక్ట్ రాదు. షేప్ మనకు అవసరం లేదనుకుంటే ఎలా అయినా చేసుకోవచ్చు. తర్వాత కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని అది వేడెక్కాక చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా, చిట్టి బొండాలాగా వాటన్నిటిని వేసుకోవాలండి. మరీ పెద్దగా వేసుకుంటే అదైతే ఉడకదు కాబట్టి చిన్న చిన్నవి వేసుకొని మంచి deep fry colour, golden brown colour వచ్చే వరకు వేయించేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని చిన్న చిన్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కోసుకొని అందులో వేసుకొని ఆయిల్లో మొత్తం వేగిన తర్వాత కొంచెం కరివే అది కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి, వెల్లిపాయ ఉంటే వెల్లిపాయ వేసుకోండి, క్యారెట్ తురిమేసి అందులో వేసుకొని మొత్తం వేయించేసుకోవాలి. అది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం ఒక కప్పు మందం వాటర్ పోసుకోవాలి. మొత్తం వేగిన తర్వాతనే వాటర్ పోయాలండి, వేయకముందు పోయొద్దు. అది కొంచెం డ్రై అయింది అని మనకు అనిపించినప్పుడు కొంచెం వాటర్ అనేది ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక అవి మరిగే టైంలో, వాటర్ మరిగే టైంలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ వీటన్నిటిని వేసేసి ఆ వాటర్లో బాగా మరగనివ్వాలి. అవి మొత్తం ఒకసారి కలిపేసుకొని అవి మొత్తం మరిగిన తర్వాత అవి మొత్తం మరిగిన తర్వాత వాటన్నిటిని అలా కలిపేసుకుంటాం కదా, అలా కొద్దిసేపు మరగనిచ్చిన తర్వాత మన దగ్గర ఉన్న సాస్, టొమాటో సాస్ కొంచెంగా, సోయా సాస్ కొద్దిగా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా కొంచెం మరగనివ్వాలి. అలా మరిగిన తర్వాతనే మనకి టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకోండి. మళ్ళీ మనం వేసేటప్పుడు లాస్ట్లో కొంచెం యాడ్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఎక్కువైపోద్ది. నేనైతే soya sauce, dark soya sauce use చేశానండి, అది కొద్దిగా వేసాను. తర్వాత కొంచెం టొమాటో సాస్ వేసేసి మొత్తం కలిపేసి ఆ వాటర్ బాగా మరగనిచ్చాను. మరగనిచ్చిన తర్వాత మనకి కలర్ అనేది అర్థమైపోయిద్దండి, కొంచెం ఆరెంజ్ రెడ్డిష్ కలర్లో వస్తుంది. అది వచ్చినప్పుడు మనం మనం వేయించి పెట్టుకున్న ఫ్రై చేసిన క్యాబేజీ ముక్కలు ఉంటాయి కదా, అవి వేసేసుకొని వాటిని మొత్తం కలిపేసుకోవాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వీటిని కలపనివ్వాలి. ఆ వాటర్లో బాగా ఉడకనివ్వాలి. ఇందులో కొంచెం మళ్ళీ టమాటా సాస్ యాడ్ చేసుకొని కలపాలి.
టొమాటో సాస్ వేయటం వల్ల కారం కానీ స్పైసీ కానీ అలా ఏమి ఉండదండి, కొంచెం పుల్లగా తీయగా ఉంటుంది. టొమాటో సాస్ ఆల్రెడీ మనం వాటికి వీటికి టొమాటో కెచప్ వాడుతూ ఉంటాం కదా పఫ్స్కి వాటికి, మనకు అలవాటు అయిపోద్ది కాబట్టి దీనివల్ల మనకి ఏమనిపించదు, తేడా ఏమనిపించదు. సోయా సాస్ మట్టుకి కొంచెమే వేసుకోండి, ఎందుకంటే అలవాటు లేని వాళ్ళు ఉంటే కడుపులోనే గడబిడైతే <laughs> అందుకని. ఇది కొంచెం ఫ్రై అయింది అనిపించినప్పుడు అందులో బాగా కొంచెం ఉడకని వాళ్ళు ఫ్రై చేసేటప్పుడే మనం క్యాబేజీని చాలా జాగ్రత్తగా వేయించాలి, ఎందుకంటే లోపల ఉడకకుండా ఉంటాయి కదా. అందుకని మళ్ళీ కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా సోయా సాస్ వేసి ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు తిప్పేసామంటే మనకి మంచూరియా రెడీ. నాకైతే చూస్తుంటే నోరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకోవడానికి మనం తినాలనుకున్న ప్లేట్లో తీసుకొని మంచిగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని టొమాటో సాస్ పక్కన వేసుకొని ఆ టొమాటో సాస్ నంచుకొని తింటుంటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. Thank you for watching. Please do subscribe.